హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఏపీ మహిళలకు రెండవ ఫ్రీ సిలిండర్ ఎప్పుడు ఇస్తారు అనే విషయాన్ని మనం క్లుప్తంగా చూద్దామండి. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ప్రతి గత ఏడాది మార్చి ముప్పై ఒకటో తారీఖున తొలి విడత ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునేటువంటి అవకాశాన్ని కలగజేసింది. ఈ క్రమంలో కొన్ని వందల మందికి లబ్ధిదారులకు మొదట సిలిండర్ బుక్ చేసుకున్న చాలామందికి రాయితీ డబ్బులు బ్యాంక్ అకౌంట్లో పడలేదని కొందరు లబ్ధిదారులు ప్రభుత్వ కార్యాల చుట్టూ తిరుగుతున్నారు. చంద్రబాబు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. ప్రతి మహిళలను కూడా పెరిగిన వంట గ్యాస్ ధరలను తగ్గించడానికి వారు పొట్టెల కట్టెల పొయ్యి ద్వారా మరి ఇంకా లేని సమస్యలు పడుతున్న వారందరికీ కూడా ఎంతో ఆదరణ ఇవ్వాలని ప్రతి మహిళలు కూడా ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని దీపం జీరో టూగా పాయింట్ టూగా పెట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపం పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుంది. గత ఏడాది నవంబర్ ఒకటి నుంచి కూడా దీపం పథకం టూ అమలు చేస్తుంటుండగా పేద మహిళా కుటుంబాలకు ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లను పంపిణీ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ మేరకు ఒక్కొక్క లబ్ధిదారుడికి ఏడాదికి రెండు వేల నాలుగు వందల యాభై రెండు రూపాయలు తెల్ల రేషన్ కార్డు కలిగిన వారు అయితే వారికి వస్తూ ఉంది. ఏడాదికి నాలుగు నెలల లోపల ఒక్క సిలిండర్ చొప్పున తొలి విడతగా రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నుండి కూడా ఈ ఉచిత సిలిండర్ను బుక్ చేసుకోవటానికి ప్రభుత్వం అయితే మనందరికీ అవకాశం ఇచ్చింది. అయితే దీపం పథకం టు కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డుకి మన మొబైల్ నెంబరు లింక్ అయి ఉండాలి. అయితే చాలామంది కొన్ని కొన్ని సాంకేతిక సమస్యల ద్వారా వివరాలు నమోదులో చిన్న చిన్న తప్పులు దొరలడం ద్వారా వారికి అధికారులు డబ్బులు అయితే రాయితీ డబ్బులు క్లారిటీ ఇచ్చారు. ప్రభుత్వం April to July, August to November, December to March నెలల మధ్య ఈ ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తూ ఉంది. ఈ మూడు గ్యాస్ సిలిండర్లు రాయితీ అందిస్తూ ఉంది. అయితే గత ఏడాది అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి వచ్చినటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునే వారికి ఈ క్రమంలో కొన్ని వందల మందికి డబ్బులు అయితే జమ కాలేదు. ఎందుకు డబ్బు జమ కాలేదు ఫ్రెండ్స్, చాలా ఓపికగా చూడండి.
చాలామంది మా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కనుక ఈ యొక్క ప్రభుత్వ సంక్షేమ పథకాల పక్కన గంట బెల్ కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుందండి. ఎందుకు డబ్బులు జమ కాలేదంటే చాలామంది ఈకేవైసీ చేయించుకోకపోవడం, రెండవదిగా చూస్తే ఎక్కువగా విద్యుత్ బిల్లు రావటం, ఎక్కువ విద్యుత్ బిల్లు రావటం, మూడవ చూస్తే బ్యాంక్ అకౌంట్కి ఆధారు లింక్ కాకపోవటం, నాలుగో పాయింట్ ఒకే బియ్యం కార్డు పైన రెండు గ్యాస్ కనెక్షన్లు ఉండటం. ఇవే అండి ముఖ్య కారణాలు. ఈ ముఖ్య కారణాల ద్వారా చాలామందికి డబ్బులు వారి యొక్క మహిళల యొక్క ఖాతాలలో డబ్బులు జమ కాలేదని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ ఇంకా ఎందుకు డబ్బులు జమ కాలేదో ఇంకా మీకు పూర్తి క్లారిటీ రావాలంటే one nine six seven toll free number, ఈ నెంబర్ కనుక కాల్ చేస్తే ఇండియన్ గ్యాస్ కంపెనీ వారు వారి యొక్క సమస్యలు పరిష్కరిస్తున్నామని చెప్తున్నారు. అధికారులు లబ్ధిదారులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ప్రతి నెల రేషన్ తీసుకోకపోయినా ఇది కూడా కారణం. అంటే చాలామంది ఇప్పుడు రేషన్ బియ్యము ఈ నెల తీసుకోకపోయినా ఏం కాదులే అనేటువంటి చాలామంది పెండింగ్ పెడుతుంటారు. ఖచ్చితంగా మన రేషన్ కార్డు కూడా సంబంధించిన రేషను ప్రతి నెల తీసుకోవాలి. అలాగే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు పైగా ఎవరైనా విద్యుత్ వినియోగం ఉంటే కూడా, అలాగే వాళ్ళ ఓన్ కారు కారు ఉండటం వల్ల, ఇంకా కొంతమంది ప్రభుత్వ ఉద్యోగి ఉండటం వల్ల ఈ దీపం పథకం యొక్క డబ్బులు వారి ఖాతాల్లో పడవని ప్రభుత్వ అధికారులు గుర్తు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా thank you friends మీకు అందరికీ.